100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
Welcome to iDream media. So జనరల్గా డయాబెటీస్ చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉన్న ప్రాబ్లము. ఎన్ని మందులు వాడినా, సో ఎలాంటి డైట్ తీసుకున్నా కానీ కంట్రోల్లో ఉంటుంది, పూర్తి స్థాయిలో తగ్గట్లేదని చెప్తూ ఉంటారు. అయితే ఆయుర్వేదంలో వీటికి చాలా చక్కటి పరిష్కారం ఉంది, తగ్గించుకోవచ్చు, రివర్స్ చేసుకోవచ్చు. ఇక అయితే ఇప్పుడు మనం HbA1c post blood sugar levels కరెక్ట్గా ఉన్నా కానీ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అనేది అసలు చాలా మందిలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎంత ట్రై చేసినా ఇది తగ్గదు. ఆయుర్వేద పరంగా అది అసలు దీన్ని ఏమంటారు, ఎందుకు ఎక్కువగా ఉంటుంది, ఎలా కరెక్ట్ చేసుకోవచ్చు, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ టి వేణుగోపాలరావు గారు from Ojas Ayurvedic centre, Chikkadpally. Doctor గారు నమస్తే.
ధన్వంతరి అనమ్మా, నమస్కారం.
డాక్టర్ గారు, అంటే డయాబెటీస్ అనేది అంత పూర్వమే ఉందా ఆయుర్వేదంలో చెప్పడానికి?
మీకు ఒక విషయం చెప్తే ఆశ్చర్యపోతారమ్మా. డయాబెటీస్ ఇప్పుడు వచ్చింది కాదు. ఆయుర్వేదంలో పేరు మారింది, దీనికి పేరు మారింది తప్ప రోగం ఒకటే. ఆయుర్వేదంలో ప్రమేహ రోగం, ముఖ్యంగా మధుమేహం అంటే 20 రకాల ప్రమేహాలని సరిగా ట్రీట్మెంట్ చేయకపోతే, అంటే సరైన సమయంలో ట్రీట్మెంట్ చేయకపోతే అది మధుమేహం కింద మారుతుందని ఆయుర్వేదంలో చెప్పారు. సో మనకి చరిత్రలో, మనకి పురాణాలలో కనుక చూస్తే ఒక రకంగా, అంటే ఇది ఒక వర్షన్ ఉంది, అది నిజమా కాదా నాకు కూడా తెలియదు. విఘ్నేశ్వరుడు, వినాయకుడు, the first person who detected as obese diabetes.
Okay.
So అందుకనే అతనికి బిల్వపత్రము, తర్వాత బిల్వపత్ర పూజ అనేది చేస్తుంటారు ఎక్కువ. తర్వాత దర్భ,
గరిక.
గరిక. సో వీటన్నిట్లలో ప్రమేహాన్ని తగ్గించే గుణాలు ఉన్నాయన్నమాట. తర్వాత వెలగపండు, కపిత్త జంబూ ఫలసార భక్షితం ఉమాసుతం శోక వినాశకరకం అన్నారు కదా. సో ఇక్కడ శోకము అంటే రోగం, అంటే శోకము అంటే మనకు దుఃఖం కాదు, మనకి రోగానికి ఒక పర్యాయ పదము శోకం అన్నమాట. సో ఆ పరంగా చూస్తే కపిత్త జంబూఫల సారభక్షితం ఈ రెండింటిని ఎక్కువగా ఇష్టపడి తినేవాడు. ఎందుకు? జంబూఫలం అంటే నేరేడు పండు. రీసెంట్గా కూడా అంటే మనకి దాదాపు ఒక 20 సంవత్సరాల నుండి కూడా సైంటిఫిక్గా మనకి నేరేడు పండు అనేది షుగర్ని తగ్గిస్తుందని చాలామందికి తెలుసు.
ఎస్.
తర్వాత కపిత్త వెలగపండు, వెలగపండు గుజ్జు, తర్వాత వెలగపండు ఆకు రసంలో కూడా షుగర్ని తగ్గించే ఔషధ గుణాలు ఉన్నాయని రీసెంట్ రీసెర్చ్లు చాలా చెప్పినాయి. కానీ వాడుకలో తక్కువగా ఉంది. వాడుకలో ఎక్కువగా ఉన్నది ఏంటిది? జంబూఫలం అంటే నేరేడు గింజల చూర్ణం అన్నమాట. ముఖ్యంగా ఇది డయాబెటీస్లో షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండడంతో పాటు అతిమూత్రము అంటారు కదా, సో ఫ్రీక్వెంట్ యూరినేషన్, ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉండి షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండే వాళ్ళలో నేరేడు గింజల యొక్క పొడి ప్రతిరోజు ఉదయం ఒక టీ స్పూన్, మధ్యాహ్నం ఒక టీ స్పూన్, రాత్రి ఒక టీ స్పూన్ తినేకంటే ఒక అర్ధగంట ముందు కనుక తీసుకుంటే అతిమూత్రం చాలా అద్భుతంగా తగ్గుతుంది.
అవును.
ఇది నేను చెప్పింది కాదు, ఇది అనుభవపూర్వకంగా మన పూర్వీకులు చెప్పింది, ప్లస్ మన గ్రంథాల్లో నిక్షిప్తం చేయబడింది. సో అంత అద్భుతమైనది. ఇంకొకటి నేరేడు. ఆ నేరేడు యొక్క ఈ గింజల చూర్ణమే కాకుండా దాని పట్ట, దాని యొక్క బెరడు పొడిని కూడా వాడతారనమాట కొంతమంది. సో ఆ బెరడు పొడి కూడా ఈ షుగర్ని కంట్రోల్ చేసే యాక్టివిటీ ఉంది. అందుకని ఏంటంటే మనకి చరిత్రలో, మనకి పురాణాలలో ఒబేస్ డయాబెటిక్ మన విఘ్నేశ్వరుడు అనమాట. సో మనకి పురాణాలు అందుకనే మనకి ఎక్కువగా పూజలో వాడే వింశతి పత్రాలు అంటారు కదా, వింశతి పత్రాలు. మనకి వింశతి పత్ర పూజ మనకు వినాయక చవితి నాడు మనం చేస్తుంటాం. దాంట్లో అర్జున పత్రము, దతుర పత్రము, బిల్వ పత్రము, తర్వాత అర్కపత్రం అని, నిర్గుండి, వేప, ఇలాంటివన్నీ కూడా మనకు చెప్పారనమాట. సో ఇది పెద్ద టాపిక్, దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంది. అది మనం తర్వాత చెప్పుకోవచ్చు.
తప్పకుండా డాక్టర్ గారు.
మనం ఎక్కువగా ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే, మీరు అడిగారు కదా, ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళలో ఏం చేయాలి మరి కదా. సో అలోపతి పరంగా చూస్తే దీనికి రకరకాల కారణాలు వాళ్ళు చెప్తారు. ఎందుకంటే రాత్రిపూట ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవడము, లేదంటే డాన్ ఫినామినా, తర్వాత సోమ్గాయ్ ఫినామినా అని రెండు రకాలు చెప్పారు. అది డీటెయిల్గా నేను పోను వాటికి. కానీ ఆయుర్వేద పరంగా ఏం చెప్పారంటే ఒక రకమైన అజీర్ణము దీనికి కారణము అని ఆయుర్వేదంలో చెప్పారనమాట.
ఇది fasting blood sugar.
Fasting blood sugar level పెరగడానికి. ఓకే, మనకి ఆయుర్వేదంలో 4 రకాల అజీర్ణాలు చెప్పారు. అంటే డైజెషన్ అంటే మెటబాలిజంకి సంబంధించిన వ్యాధులని అజీర్ణ వ్యాధులు అంటారనమాట. సో దాంట్లో ఆమాజీర్ణము, విదగ్ధాజీర్ణము, విష్టబ్దాజీర్ణము, రసశేషాజీర్ణము అని చెప్పారనమాట. సో ఆమాజీర్ణం అనేది కఫ వ్యాధులకు, విదగ్ధాజీర్ణం అనేది పిత్త వ్యాధులకు, విష్టబ్దాజీర్ణం అనేది వాత వ్యాధులకి మూల కారణంగా ఉంటుంది. సో నాలుగవది రసశేష అజీర్ణం అనమాట. ఈ రసశేష అజీర్ణం అనేది ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగడానికి ఒక రకమైన కారణం. సో ఇది ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పినప్పటికీ అది ఒక అంటే పూర్తిగా దాన్ని వివరంగా చెప్పలేదన్నమాట, ఒక సంక్షిప్తంగా చెప్పారు. దాన్ని డీకోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో మా ఎక్స్పీరియన్స్లో మా ఒక టీమ్ ఆఫ్ ఆయుర్వేదిక్ డాక్టర్స్, ఒక సీనియర్ డాక్టర్స్ దీన్ని డీకోడ్ చేసినప్పుడు మనకు అర్థమైందనమాట. సో వేల మంది, దాదాపు రోజుకి ఒక 100 నుంచి 150 మంది డయాబెటిక్ పేషెంట్ను చూసే ఆయుర్వేద వైద్యులు ఉన్నారు మా టీంలో. సో వాళ్ళందరి యొక్క అనుభవంతో, ఏండ్ల తరబడి ఉన్న అనుభవంతో, వాళ్ళకున్న హిస్టరీని మనం పూర్తిగా దాన్ని మనము అనలైజ్ చేసినప్పుడు అర్థమైంది ఏంటంటే వాళ్ళందరిలో కామన్గా కనబడే, అంటే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండే పేషెంట్స్లో కామన్గా కనబడే ఒక ప్రాబ్లము అజీర్ణం. దాంట్లో ఒకటి రసశేషాజీర్ణం. సో ఈ రసశేషాజీర్ణాన్ని కరెక్షన్ చేసినప్పుడు మనము ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్కి అడిషనల్గా షుగర్ను తగ్గించాల్సిన మందులు వాడే అవసరం లేకుండానే కేవలం ఈ మనకి ఇండైరెక్ట్గా ఈ అజీర్ణం తగ్గిస్తే ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
సో ఇది ఆయుర్వేదంలో ఉన్న ఒక అద్భుతమైన విశేషం అన్నమాట.
ఎస్.
సో మనకి రసశేషాజీర్ణం అనేది ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగడానికి నార్మల్గా ఎంత మందులు వాడినా కానీ, ఎంత ప్రయత్నాలు చేసినా కానీ, అది ఆహారం ద్వారా కానీ, మందుల ద్వారా కానీ, ఎక్సర్సైజ్ ద్వారా కానీ, ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ తగ్గదు. డాక్టర్లకే ఇంకా విసుగెత్తుతుంది అనమాట, ఏం చేయాలో అర్థం కాదు.
అవును.
చాలామంది నేను చూశాను. సో వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాక ఆయుర్వేదానికి వచ్చే పేషెంట్స్ చాలామంది ఉంటారు. సార్ మాకు అంతా బాగానే ఉంది, మేము మందులు వాడుతున్నాం, పోస్ట్ లంచ్ బాగానే ఉంది, మిగతా అన్ని బాగానే ఉంటాయి, కానీ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్స్ తగ్గకపోవడం వల్ల మాకు దాని యొక్క దుష్ప్రభావాలు కనబడుతున్నాయి సార్. కొంతమందికి 160, 170 వరకు ఉంటాయి. ఎందుకంటే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ 100 వరకు ఉంటే సేఫ్, 125 వరకు ఉంటే మోడరేట్ సేఫ్, 100 ఉంటే పూర్తి సేఫ్, 125 వరకు ఉంటే ఇంకా మోడరేట్ సేఫ్ అనమాట. అది దాటిందంటే ఏంటంటే ఇంకా సేఫ్లో ఉన్నట్టు కాదు. మనం పోస్ట్ లంచ్ ఎంత నార్మల్ ఉన్నప్పటికీ మనకి ఫాస్టింగ్ కూడా అంతే నార్మల్ ఉండాలన్నమాట.
అవును.
కొంతమందికి 170, 180, 200 ఉండే వాళ్ళని కూడా చూసాం. అలాంటి వాళ్ళకి ఈ అజీర్ణానికి ఇచ్చే ట్రీట్మెంట్ వల్ల మనకి అద్భుతమైన ఫలితాలు. సో సార్ మరి మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా, మరి మాకు టిప్పు చెప్పరేం సార్, ఇంతసేపు మాకు ఊరిస్తున్నారు, ఇంకా చెప్తున్నారు, వెయిట్ చేస్తున్నారు కదా.
అవును. వెయిట్ చేస్తుంటారు.
అంటే ఏం లేదమ్మా, దీనికి ఏం చేయండి అంటే దీన్ని పెప్పర్ మిల్క్ అంటారు. పెప్పర్ మిల్క్ మీకు ఈజీ అర్థం కావడానికి అంటే మిరియాల పాలు.
మిరియాల పాలు.
అరే మిరియాల పాలా సార్, ఏంటి మీరు అది ఏం చెప్తున్నారు సార్, ఏంటిది? అందరికీ తెలుసు మిరియాల పాలు అంటే పాలలో మిరియాలు వేసుకుని తాగడం, మిరియాల పొడి వేసుకుని తాగడం సార్.
అవును. మిరియాల పొడి వేసుకొని
కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది కదా. మామూలుగా ఏదో దగ్గు వచ్చింది, జలుబు వచ్చింది, మిరియాలలో వేసుకుంటా, అది కాదు. మీరు ఏం చేయాలంటే ముందుగా మార్కెట్ నుంచి మిరియాలు తీసుకురండి. ఎందుకంటే దాన్ని మిరియాలని శుద్ధి చేయాలి. శుద్ధి చేయకుండా మందులకు వాడుకోవద్దు. మీరు వంటలలో వాడుకోండి, మీ ఇష్టం, పర్వాలేదు. కానీ మందులకు వాడేటప్పుడు అంటే ఈ దీని కొరకు వాడుకునేటప్పుడు శుద్ధి చేయాలన్నమాట. శుద్ధి ఎందుకంటే రెండు రకాల కారణాలు. ఒకటేమో దాంట్లో అడల్ట్రేషన్స్, మిరియాలలో మనకి ఈ పుప్పొడి గింజలు కూడా కలుపుతారు అనమాట.
అవును.
సో వాటిని తీసేయడానికి. రెండవది ఆ మిరియాలలో ఉండే తీక్ష్ణత్వం అంటారు, అది దాంట్లో ఒక ఎనర్జీ, హై ఎనర్జీని మనకి నార్మలైజ్ చేయడానికి. కొంతమందికి విదాహి అంటే మంట అదే అంత వస్తుంది కదా, అదంతా నార్మలైజ్ చేయడానికి. దీనికి ఏం చేయాలంటే మార్కెట్ నుంచి తీసుకొచ్చిన మిరియాలను మంచిగా చెరిగి దాంట్లో పొట్టు అదంతా తీసేసి పల్లుచటి మజ్జిగ 1 లీటర్ మజ్జిగ తీసుకొని దాంట్లో ఒక పావు కేజీ, మనం మార్కెట్ తీసుకుంటాం పావు కేజీ అంతా, 1 లీటర్ మజ్జిగలో ఈ పావు కేజీ మిరియాలను వేసి రాత్రంతా ఉంచాలన్నమాట. ఉదయం లేచేసరికి ఏమవుతుందంటే మనకి ఆ చచ్చులు కానీ తర్వాత నాపాలు కానీ అవన్నీ కూడా మనకి పైకి తేలుతాయి అన్నమాట.
అవన్నీ
సో మంచి పుష్టికరమైనవి, తర్వాత ఔషధ గుణాలు అన్నీ కూడా కిందికి బాటంలో సెటిల్ అవుతాయి.
సెటిల్ అవుతాయి.
మీరు వాటన్నిటిని మొత్తం పైనుంచి తీసేసి ఆ మజ్జిగను కూడా తీసేసి ఆ కింద ఉన్న మిరియాలను మంచిగా తీసి వాటిని వేడి నీళ్ళలో కడగండి. కొంచెం గోరువెచ్చని, మరీ వేడి కాదు, కొంచెం గోరువెచ్చని నీళ్ళ కడిగేసి ఏం చేయండి అంటే ఆరబెట్టాలన్నమాట. పూర్తిగా దాంట్లో ఉండే మాయిశ్చర్ అంతా పోయే వరకు ఆరబెట్టేసి కంటైనర్లో వేసుకోండి. వేసుకొని ప్రతిరోజు కూడా ఒక కప్పు ఆవు పాలు, తర్వాత ఒక కప్పు నీళ్లు, లేదు అంటే ఒక అరకప్పు పాలు, తర్వాత ఒక అరకప్పు నీళ్లు, దాంట్లో ఒక పావు టీ స్పూను మిరియాలను ఇప్పుడు మనం చేసుకున్న శుద్ధి చేసుకున్నాయి, దాన్ని నలగొట్టాలన్నమాట.
శుద్ధి చేసినాం.
పూర్తిగా పొడి చేయొద్దు, మిక్సీలో వేసి తొందరగా కావాలని దాన్ని పొడి చేయొద్దు అనమాట. జస్ట్ మనం దంచేసి, అంటే బ్రూయిజ్ అంటారు కదా, దంచేసి ఆ పాలల్లో వేసి మనం ఎంతైతే నీళ్లు పోసినామో, అంటే అది హాఫ్ కప్పు కానీ 1 కప్ కానీ పూర్తిగా ఎగిరిపోయే వరకు, పాలు మాత్రమే మిగిలే వరకు, ఓకే, దాన్ని మరిగిచ్చేసి వడపోసుకోండి.
జస్ట్ క్రష్ చేయాలి అంతే.
వడపోసుకొని గోరువెచ్చగా ఉండేటప్పుడు, లేదంటే మనం తాగగలిగేంత వేడి ఉన్నప్పుడు తాగండి. ఇది ఎప్పుడు చేయాలంటే ప్రతిరోజు ఉదయం ఎంప్టీ స్టమక్లో చేయాలి. సో కొంతమందిని నేను చూసాను, అంటే నాకు ఫీడ్బ్యాక్స్ వచ్చినాయి, మీకు తర్వాత రిపోర్ట్స్ కూడా చూపిస్తాను.
అవును. ఆబ్వియస్లీ చెప్తారు కదా.
సో 3 రోజులలోనే, అంటే కొంతమంది సంవత్సరాల తరబడి ప్రయత్నాలు చేసినా తగ్గని ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ 3 డేస్లోనే తగ్గిపోయిందని నాకు ఫోన్లో వచ్చినాయి, రిపోర్ట్స్ కూడా పంపించాను. నేనే ఆశ్చర్యపోయాను, సో ఇంత అది ఉంటుందా అని. కొంతమందికి వారం రోజులు, కొంతమంది 10 రోజులు, అంటే ఈ అలోపతి మెడిసిన్స్ కంటే ఫాస్ట్గా కూడా మనకి ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. అంటే ఇంకొకటి ఏంటంటే అందరు అడుగుతారు, సార్ మరి ఇది తీసుకున్నప్పుడు అలోపతి మెడిసిన్ బంద్ చేయాలా? లేదు, అది వాడుకుంటూ, అది వాడినా కానీ తగ్గని పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే ఇది అడిషనల్గా వాడండి, కానీ పూర్తిగా అది మానేసి వాడకూడదు.
వాడాల్సింది. ఎస్. బాగా చెప్పారు డాక్టర్ గారు. చాలామంది అయితే అవి మానేయండి, ఇవి వాడండి అంటారు. అవి మానేయండి, అలోపతి మందులు మానేయండి అనగానే సో కాంప్లికేషన్స్ వచ్చి ఇబ్బంది పడిన సందర్భాలు మనం ఎన్నో చూసాం.
చాలా ఉంటాయి. అది అంటే ఒక డేంజర్ పరిస్థితి.
చక్కటి ఇన్ఫర్మేషన్.
ఎందుకంటే మనకి ఇప్పుడు చూడండి సింపుల్, ఇప్పుడు ఒక మనకి స్టేటస్, మనకి బాడీలో ఒక సమతుల్యత అనేది మందుల వల్ల ఇట్లా మెయింటైన్ అయింది. ఒక 3 పిల్లర్స్ ఉన్నాయనుకోండి, 3 మెడిసిన్స్ మీద సపోర్ట్ మీద ఉంది మనది. సో ఆ 3 మెడిసిన్స్ ఒకటేసారి తీస్తే ఏమవుతుంది?
అవును.
ఒకటేసారి కొలాప్స్ అవుతుంది. దానికి ఏంటంటే మనకి ఒక మెడిసిన్ తీసేయండి, మనకు ఆయుర్వేదిక్ మెడిసిన్ సపోర్ట్ ఇవ్వండి స్లోగా. ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ సపోర్ట్ స్ట్రాంగ్ అయ్యే వరకు అలోపతి మెడిసిన్ ఉంచండి, తర్వాత దాన్ని తీసేయండి.
అవును.
సో దాని తర్వాత ఇంకొక మెడిసిన్ తీయండి, అట్లా ఒక్కొక్క మెడిసిన్ వాడుకోవచ్చు.
అవి వైద్యులు చెప్తా ఉంటారు. సో ఇలాంటి టిప్స్ ఏముంది, వాడుకోవచ్చు.
దీనివల్ల ఎటువంటి నష్టం ఉండదు. ఎందుకంటే ఇది పనిచేసే విధానం, అది పనిచేసే విధానం రెండు కూడా డిఫరెంట్గానే ఉంటాయి.
అవును. అవును.
కాబట్టి దీనికి దానికి ఎటువంటి కాంట్రాస్ట్ ఉండదు, ఇబ్బందులు ఉండవు, ఖచ్చితంగా వాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు.
చాలా చక్కగా చెప్పారు డాక్టర్ గారు. అంటే ఇది ఎందుకు వస్తుంది అంటే రూట్ కాజ్ చాలా చక్కగా చెప్పారు. మరి దాన్ని కరెక్ట్ చేయాలంటే టిప్స్ ఉన్నాయి. సో అది ఫుడ్డే. ఇప్పుడు మిరియాల పాలు అంటే ఆ పాలను ఎట్లా తయారు చేసుకోవాలనేది కూడా చాలా చక్కగా చెప్పారు. ఆ మిరియాలు తెచ్చుకోవాలి, మజ్జిగలో నానబెట్టుకోవాలి. సో పైన తేలిందంతా తీసేయాలి, మజ్జిగను కూడా పడేయాలి, వీటిని పొడిలాగా చేయాలి. అప్పుడు వేడి నీళ్ళలో కడిగి పొడిలాగా చేసి
చేసుకొని ఆరిన తర్వాత, పూర్తిగా ఎండిన తర్వాతనే డ్రై అవ్వాలి, లేదంటే ఫంగస్ వస్తుంది కదా,
బాగా డ్రై అయ్యాక, అవును, బాగా డ్రై చేసుకొని ఆ పొడి వాడుకుంటే సరిపోతుంది.
వాడుకోవచ్చు.
చాలా చక్కగా.
చాలా మంచి సింపుల్. ఎందుకంటే మనకి రసశేష జీర్ణాన్ని తగ్గించగలిగే ఔషధ విలువలు ఉన్నది మనకి ఈ మిరియాలన్నమాట, మిరియాల పాలు.
ఎస్.
అది ఆయుర్వేద గ్రంథాల్లో ఉంది, అది మీకు చెప్తుంది Pepper milk.
పెప్పర్ మిల్క్ అంటారా?
So దీన్ని ఇది ఎట్లా చెప్పారంటే ఇది రసధాతువుని సరైన క్రమంలో సరిగ్గా తయారయ్యేటట్టు చేస్తుంది అని ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పారనమాట. అంటే రసధాతువు అజీర్ణము అంటే మెటబాలిజం, రసధాతు యొక్క మెటబాలిజం సరిగా కానప్పుడే అది ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ పెరగడానికి కారణమవుతుంది. ఇది చాలా సైంటిఫిక్గా చాలా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇంకొకటి తర్వాత సార్, ఇంకా మరి ఇంకా కొంచెం వీటికి అడిషనల్గా ఇంకేమైనా మెడిసిన్స్ ఉంటాయా? ఇది కాకుండా ఇంకా ఉంటాయి అంటే ఉంటాయి. సో దాంట్లో మనకి ఈ అజీర్ణానికి సంబంధించిన మందులు ఆయుర్వేదంలో చాలా ఉన్నాయి. చాలా అంటే చాలా ఉన్నాయి. అదొక పెద్ద చాప్టరే మనకి ఆయుర్వేదంలో చాలా ఎక్స్ప్లెనేషన్ చెప్పలేను. ఎందుకంటే సకల రోగాలకి మూల కారణము అజీర్ణమే. అశీతి వాత రోగాలకి విష్టబ్దాజీర్ణం అని చెప్పాం కదా. సో వాత రోగాలకి విష్టబ్దాజీర్ణము, సో పిత్త రోగాలకి 40 రకాల పిత్త రోగాలకి విదగ్ధాజీర్ణము, 20 రకాల కఫ రోగాలకి ఆమాజీర్ణము అని. సో ఇది అజీర్ణం అనేది పెద్ద చాప్టర్, దానికి రకరకాల మందులు ఉన్నాయి.
యెస్.
ఇప్పుడు మనకి రసశేషాజీర్ణం కానీ ఇతర రకాల అజీర్ణాలు కానీ వాటికి ఒక అద్భుతమైన ఆయుర్వేదంలో మనకి బసవరాజీయం అనే గ్రంథంలో ఒక మంచి మందు చెప్పారనమాట. సో దాని పేరు అజీర్ణ బల కాలానలం. మీరు మళ్ళీ చెప్తాను, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మీరు కావాలంటే మళ్ళీ రాసుకోవచ్చు, అజీర్ణ బల కాలానలం. సో ఇది మేము కొంతమంది పేషెంట్లకి అడిషనల్గా ఇచ్చి మంచి రిజల్ట్స్. అంటే మేము షుగర్ ఉన్నప్పుడు షుగర్ని తగ్గించే మందులు వాడం మేము ఎక్కువగా. సో దానికి మూల కారణమైంది ఏ అజీర్ణం అనేది పనిచేస్తుంది అక్కడ, ఆ పేషెంట్లో ఏ అజీర్ణం ఉంటుంది అనేది అనలైజ్ చేసి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇస్తే ఆటోమేటిక్గా షుగర్ లెవెల్స్ తగ్గుతాయి.
అవును.
అడిషనల్ మందులు వాడాల్సిన అవసరం లేకుండా నార్మల్ ఉంటుంది అనమాట.
యెస్.
సో ఇది కాన్సెప్ట్ అనమాట ఆయుర్వేదంలో. అంతే తప్ప షుగర్ పెరిగింది షుగర్ని తగ్గించే మందులు వాడండి, ఇది ఎప్పుడు లైఫ్ లాంగ్ ఇంట్లో ఉంటుంది. ఈ షుగర్ తగ్గడానికి ఆయుర్వేద మందులు ఎందుకు వాడాలి? అలోపతి మందులు కూడా ఉన్నాయి కదా, ఇన్సులిన్ కూడా ఉంది కదా.
యెస్. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఇబ్బంది పడుతున్న వాళ్ళు కాంటాక్ట్ చేయాలని కోరుకుందామండి. సో అంతేకాదు దీన్ని వాడుకోవచ్చు, చాలా వెరీ సింపుల్ ఇది. ఈ పెప్పర్ మిల్క్ తయారు చేసి తీసుకోవడం కూడా ప్రతిరోజు తీసుకున్నా, డయాబెటీస్ ఉందా లేదా, ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ పెరిగిందా అది కాదు, ఎట్లయినా మామూలుగా కూడా తీసుకోవచ్చు.
మామూలుగా కూడా తీసుకోవచ్చు, అందరు తీసుకోవచ్చు.
ఎస్.
మామూలుగా నాన్ డయాబెటిక్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, దీంట్లో ఏం ప్రాబ్లం ఏం లేదు.
ఎస్.
షుగర్ ఉన్న వాళ్ళే తీసుకోవాలని ఏం లేదు, అంతే క్లియర్ చేస్తుంది.
అవును, ఇది జీర్ణానికి సంబంధించిన ఇష్యూని క్లియర్ చేస్తుంది కాబట్టి.
ఫ్రెండ్స్, డయాబెటిక్ పేషెంట్స్లో మనకి రకరకాల కాంప్లికేషన్స్ చూస్తుంటాం. ఆ డయాబెటీస్ దీర్ఘకాలంగా ఉంటే ఈ కాంప్లికేషన్స్ యొక్క తీవ్రత కానీ కాంప్లికేషన్స్ యొక్క సంఖ్య కానీ పెరుగుతూ ఉంటుంది. అలాంటి కాంప్లికేషన్స్లో ఒకటి ఇది డిమెన్షియా అంటారనమాట, డయాబెటిక్ డిమెన్షియా. డిమెన్షియా అంటే ఇది మెమొరీకి సంబంధించిన ఒక ఇష్యూ అనమాట. దీంట్లో ఏమవుతుందంటే కాగ్నిటివ్ స్కిల్స్ తగ్గుతాయి, తర్వాత బిహేవియరల్ చేంజెస్, చిన్న చిన్న విషయాలు కూడా గుర్తు లేకపోవడము, తర్వాత కోపం ఎక్కువగా రావడము, చిరాకుగా ఉండడము, ఇలాంటి మనం రకరకాలుగా ఈ డిమెన్షియాలో మనము చూస్తుంటాము. తర్వాత సోషలైజేషన్ అంటే వాళ్ళు ఒక 10 మందిలో కలవడానికి, వాళ్ళతో మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే పలానా వ్యక్తి కలిగినప్పుడు వాళ్ళ కొన్నిసార్లు వాళ్ళ మొహం గుర్తుండదు, లేదా వాళ్ళ పేరు కూడా గుర్తుండదు అనమాట. పేరు పెట్టి పిలవడానికి ఇబ్బంది పడి గుర్తురాక అది తప్పించుకోవడానికి వాళ్ళు ఈ సోషలైజేషన్ గ్యాదరింగ్లు కూడా వాళ్ళు అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది. తర్వాత వస్తువులను కూడా వాళ్ళు మర్చిపోతుంటారు. అంటే ఇప్పుడు పెట్టిన వస్తువు ఒక గంట తర్వాత కూడా అది ఎక్కడో పెట్టినని రకరకాలుగా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు అనమాట. ఇలా మనకి ఈ డిమెన్షియా ఇంకా చాలా లక్షణాలు ఉంటాయి. అది ఒక మనకు దాని గురించి ఎక్కువగా వివరణ ఇవ్వట్లేదు నేను ఇక్కడ. అయితే ఇది ఎందుకు వస్తుందని ఒక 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 రెండు లైన్లు మనం మాట్లాడుకుందాం. దాని తర్వాత దీని ట్రీట్మెంట్ ఏంటో అని మనం చూద్దాం. సో ఇది రావడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా మనకి బ్రెయిన్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ బ్రెయిన్లో వస్తే దాన్ని టైప్ 3 డయాబెటీస్ అని కూడా మనకి చెప్పారన్నమాట. డయాబెటీస్ వల్ల మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఒకవేళ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది మనకి శరీరంలో ఉంటే టైప్ 2 డయాబెటీస్, దానికి అదనంగా మనకు బ్రెయిన్లో కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ కనుక ఉంటే దాన్ని టైప్ 3 డయాబెటీస్ అని కొంతమంది ఈ మధ్య చెప్తున్నారు. అయితే ఇన్సులిన్ ఎందుకు అంటే మనకి ఈ బ్రెయిన్ యాక్టివిటీకి ఇన్సులిన్ అవసరం అనమాట. ఇన్సులిన్ యొక్క ఇంకొక మనకి ఉపయోగాలు కేవలం బ్లడ్ మనకి షుగర్ లెవెల్స్ని తగ్గించడమే కాకుండా మనకి బ్రెయిన్ యాక్టివిటీకి ఉపయోగపడే కూడా ఇన్సులిన్ ఉపయోగపడడానికి కూడా ఇన్సులిన్ అవసరం ఉంటుందన్నమాట. ఎప్పుడైతే బ్రెయిన్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది పెరుగుతుందో మనకి డిమెన్షియాకి అది కారణభూతంగా ఉంటుంది. ఓకే, దాని తర్వాత ఇంకొకటి ఒమేగా 3 fatty acids, omega 6 fatty acids అనేవి కూడా తగ్గడం అనేది మనకు ఈ డిమెన్షియాకి కారణం ఉంటుంది. దీన్నే ఆయుర్వేదంలో మనకి వాత పిత్త ప్రకోపంగా చెప్పారనమాట. డియర్ ఫ్రెండ్స్, మనకి ఆయుర్వేదంలో ఈ సమస్యను ఎదుర్కోవడానికి అద్భుతమైన మనకి వైద్య విధానాలు ఉన్నాయి. దాంట్లో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ లాగా నేను ఇప్పుడు ఒక రెమెడీ చెప్తాను. రెమెడీ అనేది కొద్ది వరకే పనిచేస్తుంది, కాకపోతే మీకు ప్రివెంటివ్గా అందరూ వాడుకోవచ్చు. స్టార్ట్ అయిందంటే మాత్రం ఇది వాడి దాని తర్వాత మీరు ఆయుర్వేద వైద్యులను సంప్రదించి దానికి సంబంధించిన మంచి మందులు ఉన్నాయి ఆయుర్వేదంలో, అవి వాడండి. సో దీన్ని మనము ఘృత మరీచం అని అంటారనమాట. అంటే మీకు తెలవడానికి ఘీ పెప్పర్ అంటే ఏమని చెప్పారంటే ఆయుర్వేదంలో శుద్ధ గవ్యం ఘృతం తప్తం మరీచైర్వా కణాన్వితం రసాయనం సదాపేయం ఘృతపానం ప్రశస్యతే రూక్షక్షత విషార్తానం వాతపిత్త వికారిణాం. ఈ నాలుగో లైన్ చెప్తున్నాను, అది చాలా ఇంపార్టెంట్ ఈ సందర్భంలో. హీన మేద్య స్మృతీనాంచ ఘృతపానం ప్రశస్యతే అంటే ఎవరికైతే ఈ ఇంటెలిజెన్స్, కాగ్నిటివ్ స్కిల్స్ తగ్గుతాయో, మెమరీ పవర్ తగ్గుతుందో వాళ్ళకి, అంటే హీన మేద్య స్మృతి అంటారనమాట. వీళ్ళకి తగ్గిన వాళ్ళకి ఘృతపానం ప్రశస్యతే, ఘృతపానము ఒక అద్భుతమైన పరిష్కారం అని చెప్పారనమాట. అది కూడా మనకి క్షీర మనకు మరీచ కణాన్వితం అని చెప్పారు కదా. మరి ఇది ఎలా చేసుకోవాలి అంటే మీరు ఒక అర లీటరు మంచి, ఇక్కడ ఎందుకన్నారంటే శుద్ధ గవ్యం ఘృతం, ఆవు నెయ్యిని మాత్రమే తీసుకోవాలి. గవ్యం అంటే ఆవు, ఘృతం అంటే నెయ్యి. గవ్య ఘృతం అంటే ఆవు నెయ్యిని మాత్రమే తీసుకోవాలి. వేరే నెయ్యిలతోని ఎటువంటి ఉపయోగాలు ఈ సందర్భంలో ఉండవు. కాబట్టి మనకి డయాబెటిక్ డిమెన్షియాకు అవసరమైనది మనకి ఒరిజినల్ జెన్యున్ ఆవు నెయ్యి ఒక 500 గ్రాములు తీసుకొని దాంట్లో మనకి శుద్ధమైన మిరియాలను, అవి ఎంత అంటే ఒక 100 గ్రాముల మిరియాలను దంచి మీరు గిన్నెలో వేసి, ఈ నెయ్యి గిన్నెలో వేసి దాంట్లో ఒక 100 గ్రాముల మిరియాలను దంచి దాంట్లో వేసి ఒక 15 నుంచి ఒక 20 నిమిషాలు సన్నటి మంట మీద మరిగించండి చాలు. దాని తర్వాత దాన్ని వడపోసేయండి. వడపోసి అది చల్లారిచిన తర్వాత మీరు ఏదైనా కంటైనర్లో మీరు దాన్ని భద్రపరచుకోండి. ప్రతిరోజు కూడా ఒక వ్యక్తిగత అవసరాన్ని బట్టి లేదా ఒక వ్యక్తి యొక్క జీర్ణ శక్తిని బట్టి, ఆకలి శక్తిని బట్టి, మంచి ఆకలి ఉన్న వాళ్ళకి దీన్ని 3 స్పూన్లు ఒక అర గ్లాసు గోరువెచ్చని నీళ్ళు, అంటే తాగగలిగేంత వేడి ఉన్న నీళ్ళలో ఒక 3 స్పూన్ల ఈ ఇప్పుడు తయారు చేసిన ఈ పెప్పర్ ఘీని వేసి పరగడుపున ప్రతిరోజు తాగాలన్నమాట. తాగిన తర్వాత తక్కువలో తక్కువ ఒక గంట వ్యవధి ఇవ్వాలి. ఎందుకంటే ఘృతము ఆవు నెయ్యి డైజెషన్ కావడానికి కొద్దిగా టైం పడుతుందన్నమాట. సో అంత టైం మనకి ఇవ్వాలన్నమాట. ఇది వ్యక్తిగత అవసరాన్ని బట్టి కొంతమందికి 2 స్పూన్లు అవసరం ఉంటుంది, కొంతమందికి ఒకటే స్పూన్తోనే మనకి ఈ జీర్ణశక్తికి సరిపోయేంత ఉంటుంది. కాబట్టి 1 నుంచి 3 స్పూన్ల వరకు ప్రతిరోజు కూడా తీసుకోవచ్చు. ఎంతకాలం తీసుకోవాలంటే మీకు ఎంతకాలం తీసుకున్నా దీనివల్ల నష్టమే ఉండదు, ఇంకా ఉపయోగాలు ఉంటాయి. ఎందుకంటే మనకి ఆవు నెయ్యిలో మనకు ఆవు నెయ్యి అనేది భగవంతుడు మనకు ప్రసాదించిన ఒక అద్భుతమైన ఔషధం అన్నమాట. దాని యొక్క విలువ తెలియక మనకు ఎన్ని రోజులు మనకు ఆయిల్ అని, ఈ ఆయిల్ అని, తర్వాత కొలెస్ట్రాల్ పెరిగి ఈ నెయ్యి కొలెస్ట్రాల్ పెరుగుతుంది, మన మీద ఒక తప్పుడు అభిప్రాయాన్ని మనకి క్రియేట్ చేసి మనకు ఈ ఘృతాన్ని, మనకి ఈ నెయ్యిని దూరం చేశారనమాట. ఇప్పుడు మళ్ళీ తెలుసుకొని మళ్ళీ ఘృతం ఈ ఆవు నెయ్యి వాడండి అని చెప్తున్నారు. ఎందుకు అంటే దీని యొక్క మీద రీసెర్చ్ జరిగిన దాన్ని బట్టి వాళ్ళు చెప్తున్నారు. ఏమి అంటే ఈ నెయ్యిలో మనకి omega 6 fatty acids, omega 3 fatty acids ఉంటాయి. కాబట్టి ఇవి మెదడుకు, బ్రెయిన్ యొక్క యాక్టివిటీకి, బ్రెయిన్ యొక్క నరిష్మెంట్కి అవసరము. అదే ఇప్పుడు ఎక్కడైతే మనకు ఇంతకుముందు చెప్పాం కదా, omega 6 fatty acids, omega 3 fatty acids తగ్గడం వల్ల ఈ డిమెన్షియా వస్తుంది అని. ఫ్రెండ్స్, ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే, చాలామందికి తెలియంది ఏంటంటే, మీకు ఒక అపోహ, ఒక తప్పుడు అభిప్రాయం ఏంటంటే, డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఆవు నెయ్యి వాడొద్దు, ముఖ్యంగా నెయ్యి వాడొద్దు, దాంట్లో ముఖ్యంగా ఆవు నెయ్యి వాడొద్దు అని ఒక తప్పుడు అభిప్రాయం చాలామందిలో ఉంది. నిరభ్యంతరంగా వాడుకోండి. ఎందుకంటే టైప్ 2 డయాబెటీస్ రావడానికి ఒక కారణం ఏంటంటే ఇన్సులిన్ యొక్క రెసిస్టెన్స్, ఇన్సులిన్ పని చేయకపోవడము. ఇన్సులిన్ సరిగా ఉత్పత్తి అవుతుంది కానీ అది కణాలకు చేరకుండా ఉంటుంది. ఎందుకంటే ఇన్సులిన్ ప్రభావం అనేది అక్కడ ఉండదన్నమాట. ఎందుకంటే రెసిస్టెన్స్ వస్తుంది. ఈ ఆవు నెయ్యి ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది అనేది చాలా రకాల పరిశోధనలు తేల్చి చెప్పినాయి అనమాట. ముఖ్యంగా బ్రెయిన్లో కూడా మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది కాబట్టి ఇన్సులిన్ పనిచేస్తుంది, బ్లడ్ షుగర్ తగ్గుతుంది, మనకి మెదడు యొక్క కణాలకి రక్తం ద్వారా మనకి షుగరు అనేది మెదడు కణాలకు చేరి వాటి యొక్క పోషణ సరిగా ఉండి ఈ సమస్య అనేది బయటపడుతుంది. తర్వాత ఇంకొకటి, ఈ మధ్య గట్ బ్రెయిన్ యాక్సిస్ అని కూడా చెప్తున్నారు కదా, మనకి గట్కి ఉన్న తర్వాత బ్రెయిన్కి చాలా సంబంధం ఉంటుంది. ఎందుకంటే మనకి గట్ అనేది కూడా సెకండ్ బ్రెయిన్ అని చెప్పారు. ఎందుకు అంటే మనకు బ్రెయిన్లో అయితే న్యూరల్ నెట్వర్క్ ఎంతైతే మనకు ఉంటుందో అంతే న్యూరల్ నెట్వర్క్ అనేది మనకి కోలంలో పొట్టలో ఉంటుందని మనకి చెప్పారు. ఇదే ఆయుర్వేదంలో మనకి ఎప్పుడో చెప్పారు. అపాన స్థానము మనకి పంచవిధ వాతాలలో అపాన వాతం అనేది ఒకటి. దీనివల్ల మనకి ఈ అపాన స్థానంలో ఉండే అన్ని అవయవాలకి నర్వ్స్ సప్లై కండక్షన్ ఉంటుంది. దానివల్ల దీని అపాన స్థానం చెడిపోవడం వల్ల దాని యొక్క ప్రభావం మనకి మెదడు మీద ఉంటుందని, బ్రెయిన్ మీద ఉంటుంది, శిరస్సు మీద ఉంటుందని ఆయుర్వేదంలో కూడా ఎప్పుడో చెప్పారు. సో అది ఇంకా డీప్గా మనం వెళ్ళకుండా గట్ బ్రెయిన్ యాక్సిస్లో మనకి దానికి సందర్భంలో మనకి కోలన్ చెడినప్పుడు అంటే గట్ చెడినప్పుడు దాని ప్రభావం మెదడు మీద కూడా పడుతుంది. కాబట్టి ఘృతపానం తీసేయడం వల్ల అంటే ఈ ఆవు నెయ్యి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ఆవు నెయ్యిలో ఉండే, అంటే నేను సైంటిఫిక్గా చెప్తున్నాను, ఈ బ్యూటరిక్ యాసిడ్ అనేది ఉంటుందన్నమాట. ఈ బ్యూటరిక్ యాసిడ్ ఏం చేస్తుంది, అది మిగతా వాటితో మిగతా ఫుడ్ సోర్సెస్లో దేంట్లో కూడా ఇంత మోతాదులో ఉండదు. ఒక్క ఆవు నెయ్యిలో అన్నిటికంటే ఎక్కువ పరిమాణంలో మనకి ఈ బ్యూటరిక్ యాసిడ్ ఉంటుందన్నమాట. ఈ బ్యూటరిక్ యాసిడ్ ఏం చేస్తుందంటే ఈ గట్టి యొక్క లైనింగ్ని, పొరని అది సూదనింగ్ చేస్తుంది, కాపాడుతుంది అనమాట. తద్వారా ఏంటంటే మనకి గట్ హెల్త్ అనేది అద్భుతమైన పనితీరుగా మెరుగు అవుతుందన్నమాట. తద్వారా ఏంటంటే మనకి జీర్ణశక్తి అనేది సక్రమంగా జరిగి మనం తీసుకునే ఫుడ్ ద్వారా వచ్చే ఈ పోషకాలన్నీ కూడా మనకి బ్రెయిన్కి అందుతాయి. సార్ మరి ఇంత చెప్పారు కదా, మరి ఇది సమస్య తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు, డిమెన్షియా అనేది చాలా తీవ్రతగా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు సొంత పేరు కూడా మర్చిపోయే పరిస్థితి ఉంటుంది, సొంత పనులు చేసుకోవడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. వాళ్ళకి ఒక అసిస్టెంట్ ఎవరైనా తప్పనిసరిగా వాళ్ళు వెంబడి ఉండాల్సిన పరిస్థితి ఉంది. సో అలాంటి వాళ్ళకి మరి ఆయుర్వేద మందులు ఇంకా మెరుగైన ఆయుర్వేద వైద్యం కానీ ఉన్నాయంటే ఉన్నాయి, తప్పకుండా ఉన్నాయి. దాంట్లో మనకి కొన్ని మూలికల్లో మనకి స్మృతి మిత్ర వటి, ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి లేదా రాసుకోండి. పెద్దవాళ్ళు ముఖ్యంగా 70 సంవత్సరాలు దాటిన వాళ్ళలో మనకి ఈ సమస్య ఎక్కువగా బాధిస్తుంది. చూసే వాళ్ళకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది, బాధపడే వాళ్ళకే కాదు, అనుభవించే వాళ్ళకి కాదు, చూసే వాళ్ళకు కూడా తర్వాత వాళ్ళకి సేవ చేయాల్సిన భార్యలు కానీ పిల్లలు కానీ వాళ్ళందరికీ కూడా ఒక రకమైన ఇబ్బంది అనమాట. వాళ్ళకు కూడా ఎంతోమంది అంటే వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాలు పడి ఎన్నో పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి బరువు బాధ్యతలు అయిపోయిన తర్వాత ఒక ప్రశాంతమైన జీవితం గడుపుదాం అనుకునే సమయంలో ఇలాంటి సమస్య వచ్చినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, చాలా ఎంబరాజింగ్గా ఉంటుంది చూసే వాళ్ళకైనా కానీ సేవ చేసే వాళ్ళకి కానీ. సో అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఈ స్మృతి మిత్రవటి, మళ్ళీ చెప్తున్నాను, స్మృతి మిత్రవటి. స్మృతి అంటే మనకి మెమొరీ పవర్, లేకపోతే కాగ్నిషన్ స్కిల్, తర్వాత మనకి ఇంటెలిజెన్స్, వీటన్నిటిని కూడా స్మృతి కింద తీసుకున్నారనమాట. ఈ స్మృతికి మిత్రం అంటే మనకి అనుకూలంగా ఉండేది, ఒక సహాయకుడిలాగా, ఒక స్నేహితుడిలాగా మనకి సహాయపడేది, దోహదపడే ఈ స్మృతి మిత్రవటి. అది మేము మా ఆయుర్వేద వైద్యుల యొక్క టీం దాన్ని తయారు చేయడం జరిగింది. ఇది బయట ఎక్కడా దొరకదు, ఏ కంపెనీ ఇది తయారు చేయదు. మీరు ఎవరైనా కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్ తీసుకొని నాకు కాల్ చేయండి, అది నేను పంపించగలుగుతాను. వాడండి. పెద్దవాళ్ళకి, ముఖ్యంగా వయసు మీరిన వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన వరప్రసాదం అనుకోవచ్చు. కాబట్టి మిత్రులారా, ఇంకా కూడా చాలా మెడిసిన్స్, ట్రీట్మెంట్స్ ఉన్నాయి. దాన్ని మీరు వైద్యులను సంప్రదించండి, లేదా ఓజస్ ఆయుర్వేదిక్ సెంటర్.